హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. Welcome to your channel Pavani Potla. నిన్న చాలామంది అయితే ఆర్డర్స్ అయితే కంప్లీట్ చేసేసుకున్నారండి. ఏంటి అనుకుంటున్నారా? మన న్యూ skin care ప్రొడక్ట్స్ ఉన్నాయి కదండి, అవైతే నిన్న మొన్న టూ డేస్ అయింది అవి రిలీజ్ అయ్యి చాలా ఆర్డర్స్ అయితే జరిగాయండి. ఆల్మోస్ట్ హండ్రెడ్ ఆర్డర్స్ పైనే జరిగాయి అన్నమాట. చాలా బాగా వెళ్తుంది ప్రోడక్ట్, అది మంచిగా ఉందండి. అంటే ఒక మేకప్ కిట్ లాగా చాలా బాగా పనిచేస్తుంది, చాలా తక్కువ కాస్ట్లోనే ఉందన్నమాట. మంచిగా స్కిన్ కేర్కి చాలా చాలా యూజ్ అవుతుంది. అంటే ఇంకా అన్నీ సోషల్ మీడియాలో చెప్పకూడదు, మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలి దీని గురించి అనుకుంటే మీరు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసినట్లయితే ఈ skin care ప్రోడక్ట్ ఎంత కాస్ట్లో పడుతుంది, ఏంటి, what is what, ఎలా దొరుకుతుంది, ఎలా ఫ్రీ కస్టమర్ ఐడి ఎలా చేసుకోవాలి, మీ ఐడిలో మీరు ఎలా బుక్ చేసుకోవచ్చు, ఎలా వస్తుంది హెర్బల్ లైఫ్ నుంచి. అసలు హెర్బల్ లైఫ్ అంటేనే ఒక బ్రాండ్, అంటే ఇంకెలా అంటే అండి, ఇంకా అసలు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ మీరు దాన్ని ట్రస్ట్ చేయొచ్చు అన్నట్టు అనమాట. అది ఎప్పుడు మనకి తాగే న్యూట్రిషన్ రూపంలోనే వచ్చింది, ఇలా skin care రూపంలో ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చిందనమాట. ఒకవేళ దీని గురించి ఇంకా ఫుల్గా తెలుసుకోవాలంటే నిన్న వీడియో చూడండి ఒక్కసారి. మీరు నిన్న వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను అసలు దేనికి ఎలా వాడాలి ఏంటి అనేది ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టాను, అది చూడండి. మేమైతే మా కస్టమర్లందరికీ ఇంకా అందరికీ వన్ టు వన్ చెప్పలేను కదండి నేను, అందుకని చెప్పేసి అందరికి కలిపి ఒక జూమ్ కాల్ పెట్టామన్నమాట. ఒక జూమ్ కాల్ పెట్టేసి ఎక్స్ప్లెయిన్ చేసాం. ఎందుకంటే మరి ఇప్పుడు తీసుకున్న వాళ్ళందరికీ వన్ టు వన్ ఇది ఎలా ఎలా వాడాలి, ఇది ఎలా వాడాలి, ఇది ఎలా వాడాలి అని చెప్పే కన్నా ఒక జూమ్ కాల్ పెట్టి అందరికి చెప్తే సరిపోతుందని అలా చెప్పేసామన్నమాట. మీరు కూడా తీసుకున్నట్లయితే మీకు కూడా నేనైతే ఫోన్ చేసి వివరంగా చెప్తాను, నో ప్రాబ్లం. నావి కూడా వస్తాయి, అప్పుడు వచ్చాక చూపిస్తాను అనమాట. నేనైతే ఇప్పుడు ప్రస్తుతం బెంగళూరు వెళ్ళే హడావుడిలో ఉన్నాను. కంపెనీ ఈవెంట్ ఉంది తెలుసు కదా, మేము అన్ని మనం అన్నిట్లో విఐపి క్వాలిఫై ఉన్నాము, మంచి రికగ్నేషన్స్ ఉంటాయి అన్నమాట. కంపెనీ మనల్ని ఇన్వైట్ చేసింది, కంపెనీ ఈవెంట్కి వెళ్తున్నాను. ఇవాళ అయితే బెంగళూరు ఈవెంట్కి వెళ్తాను అనమాట. కానీ మధ్య మధ్యలో బెంగళూరు ఈవెంట్ ఈ వీడియోస్ అన్నీ పెట్టడానికి ట్రై చేస్తాను. ఎంతో కార్పొరేట్ ఈవెంట్ అంటే ఒకలా ఉండదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ ఈవెంట్ అంతా మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఎవరైనా వీడియోస్ని చూడ అంటే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. మీకు హెర్బల్ లైఫ్ నుంచి ఫుల్ ఇన్ఫర్మేషన్, హెర్బల్ లైఫ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ దొరకాలంటే మన ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి, ఓకేనా? వాళ్ళకైతే వీడియో ఇంతేనండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా అనమాట. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి, బరువు తగ్గాలి, అధిక బరువు తగ్గాలి, కొవ్వు తగ్గాలి అనుకునే వాళ్ళు ఇంట్లో కూర్చొని హ్యాపీగా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో హ్యాపీగా తగ్గొచ్చండి. తగ్గాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా?